బయాలజికల్ సైన్స్ ఆస్పిరెంట్స్కి మనకి తెలంగాణలోను ఏపీలోను ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్కి ఇక్కడ మనకి ముఖ్యమైనటువంటి చాప్టర్ వైజ్గా ముఖ్యమైనటువంటి బిట్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. దానిలో భాగంగా మనకి అనువంశికత హెరిడిటీకి సంబంధించినటువంటి చాప్టర్ని కూడా ఇక్కడ మనం గతంలో దాంట్లో ఒక మిస్ అయింది ఈ చాప్టర్. సో కాబట్టి ఇది కూడా కంప్లీట్ అయిపోతే మనకి ఫస్ట్ నుంచి న్యూట్రిషన్ నుంచి లాస్ట్ వరకు కూడా న్యాచురల్ రిసోర్సెస్ వరకు అన్ని క్వశ్చన్లు కూడా మనకి ప్రతి చాప్టర్ వైజ్గా తయారు చేయడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు మనకి అనువంశికత లేదా హెరిడిటీకి సంబంధించినటువంటి చాప్టర్లో ముఖ్యమైనటువంటి బిట్స్ని ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో దీంట్లో మనకి మొదటి ప్రశ్న, మార్పు పొందేటటువంటి ప్రక్రియను ఏమంటారు? The process of acquiring change is called. వంశపారంపర్యము, వారసత్వం, పరిణామము, వైవిధ్యము. Heredity, inheritance, evolution, variation. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పరిణామము, ఎవల్యూషన్. నెక్స్ట్ క్వశ్చన్, మెండల్ ప్రయోగాలు ప్రధానంగా ఏ భావనను నిరూపించాయి? Mendel's experiments primarily demonstrated the concept of స్వచ్ఛమైన జాతులు, సంయోగ బీజాలు, వైవిధ్యము, ఆర్జిత లక్షణాలు. మెండల్ ప్రయోగాలు ప్రధానంగా దేన్ని నిరూపించాయి? సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి సంయోగ బీజాలు. నెక్స్ట్ క్వశ్చన్, మెండల్ ద్విసంకరణ సంకరణంలో నాలుగు లక్షణాలు దేనికి సంబంధించినవి? కాండం పొడవు, పుష్పం రంగు, విత్తనం రంగు మరియు ఆకారము, కాయ యొక్క స్థానము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి విత్తనం యొక్క రంగు మరియు ఆకారము. గుండ్రని ముడతలు, పసుపు, ఆకుపచ్చ. నెక్స్ట్ క్వశ్చన్, ఇవ్వబడినటువంటి పాఠ్యాంశంలో ఎరుపు మరియు తెలుపు పుష్పాల యొక్క సంకరణ ఫలితము ఫిఫ్టీ పర్సెంట్ విషమయుగ్మజం. ఈ ఫలితం సాధారణంగా దేనిలో కనిపిస్తుంది? ఎఫ్ వన్ జనరేషన్, సాధారణ simple domination, next F two generation simple domination, next incomplete dominance, next test cross. So దీనికి సరైన సమాధానము option D test cross. Next question, capital T capital T capital Y capital Y లేదా క్యాపిటల్ why small why అంటే భిన్న లక్షణాల జతను ఏమంటారు? ఇది ఒక లక్షణానికి కారణమవుతుంది. జన్యువులు, క్రోమోజోములు, ఎల్లీల్స్, లోకస్. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఎల్లీల్స్. నెక్స్ట్, పద్దెనిమిది ఏళ్ల మానవుడు ఆడపిల్లకు ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉన్నాయి. పద్దెనిమిది ఏళ్ల మానవ ఆడపిల్లకి ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉన్నాయి. ఇరవై రెండు జతల ఆటోజోమ్స్ మరి ఎన్ని జతల సెక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి? రెండు, మూడు, నాలుగు, ఒకటి.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, సరిగ్గా నడవలేని మేక ఎక్కువ కాలం జీవించదు. డార్విన్ ఆలోచనలకు ఆపాదించబడినటువంటి ఈ ప్రకటన ఏ భావన సూచిస్తుంది? A goat which walks properly cannot live for a long time. A goat which don't walk properly cannot live for a long time. This statement attributes to the Darwin's idea representation which which concept? ఉపయోగ నిరుపయోగ సిద్ధాంతము, use and disuse theory, natural selection, ఆర్జిత గుణాల అనువంశికత, ఇన్హెరిటెన్స్ ఆఫ్ అక్వైర్డ్ క్యారెక్టర్స్, బలవంతుడే జీవిస్తాడు, survival of the fittest. So దీనికి సరైన సమాధానము option D survival of fittest, అంటే యోగ్యతములు సార్థక జీవనం. నెక్స్ట్ క్వశ్చన్, జనాభా పెరుగుదల జ్యామితీయ శ్రేణిలో ఉంటుంది, అయితే ఆహార వనరులు ఏ శ్రేణిలో పెరుగుతాయి? The population grow in geometrical progression whereas food sources grow in which progression? ఘాతాంక శ్రేణి, లాజిస్టిక్ శ్రేణి, అంకగణిత శ్రేణి, మాల్తూసియన్ శ్రేణి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అంకగణిత శ్రేణి, అర్థమెటికల్ ప్రోగ్రెషన్. నెక్స్ట్ క్వశ్చన్, తిమింగలం యొక్క ముందు అవయవం ఈత కోసం ఉపయోగించబడుతుంది. గుర్రం యొక్క ముందు అవయవం దేనికోసం ఉపయోగించబడుతుంది? పట్టుకోవడానికి, గ్రహించడానికి, తవ్వడానికి, పరిగెత్తడానికి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పరిగెత్తడానికి, రన్నింగ్. నెక్స్ట్ క్వశ్చన్, శిలాజాల శాస్త్రీయ అధ్యయనాన్ని ఏమంటారు? The scientific study of fossils is called embryology, morphology, anthropology, palaeontology. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పేలియంటాలజీ, పురాజీవ శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, మెండల్ ద్విసంకరణ సంకరణంలో ఎఫ్ టూ తరంలో దృశ్య రూప నిష్పత్తి ఎంత? One is to two is to one, three is to one, one is to one is to one is to one, nine is to three is to three is to one. దీనికి సరైన సమాధానం option D nine is three is to three is to one. Next question, వారసత్వ నియమం లా ఆఫ్ ఇన్హెరిటెన్స్ ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Charles Darwin, Morgan, Francis Crick, Gregor Mendel. దీనికి సరైన సమాధానము option D John Mendel. Next question, Mendel తన బఠానీ మొక్కల అధ్యయనంలో ఎన్ని జతల విభిన్న లక్షణాలను ఎంచుకున్నాడు? మూడు, ఐదు, తొమ్మిది, ఏడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఏడు జతలు. నెక్స్ట్ క్వశ్చన్, మెండల్ అధ్యయనం చేసిన బఠానీ మొక్కలు జీవిత చక్రం సుమారు ఎంత? మూడు నెలలు, ఆరు నెలలు, రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఒక సంవత్సరం, ఏకవార్షిక మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, మెండల్ యొక్క కారకంకు ఆధునిక శాస్త్రీయ పదం ఏంటి? Allele, chromosome, trait, gene. Mendel allele అనేటటువంటి కారకం అనే పదాన్ని ఉపయోగించాడు. మరి ఇప్పుడు ప్రస్తుతం దేన్ని ఉపయోగిస్తున్నారు? ఆప్షన్ డి జీన్, జన్యు. ఇంపార్టెంట్ పెట్టండి. నెక్స్ట్ క్వశ్చన్, లక్షణాలు తల్లిదండ్రుల నుంచి సంతానానికి సంక్రమించే ప్రక్రియను ఏమంటారు? The process of passing characters from parents to offspring. Variations, వైవిధ్యాలు, పరిణామము, ఎవల్యూషన్, జెనెటిక్స్ జన్యుశాస్త్రము, హెరిడిటీ వంశపారంపర్యము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి హెరిడిటీ, వంశపారంపర్యం. నెక్స్ట్ క్వశ్చన్, లక్షణాలు ఒక తరం నుంచి మరో తరానికి సంక్రమించే ప్రక్రియను ఏమంటారు? జన్యుశాస్త్రము, వంశపారంపర్యము, పునరుత్పత్తి, వారసత్వం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి వారసత్వం, ఇన్హెరిటెన్స్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి కణం యొక్క కేంద్రకంలో ఉండే డిఎన్ఏ యొక్క భాగాన్ని ఏమంటారు? Allele, chromatin, locus, gene. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి జీన్. డిఎన్ఏ ఒక చిన్న భాగాన్ని జీన్ అంటారు. నెక్స్ట్, డిఎన్ఏ యొక్క వివరణాత్మక నిర్మాణాన్ని ఎవరు కనుక్కున్నారు? James Watson, Morgan, Gregor Mendel, Francis Crick. దీనికి సరైన సమాధానము option D Francis Crick. Next question, D N A నిర్మాణం ఏ విధంగా ఉంటుంది? Single strand, triple strand, next linear structure, double helix. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి డబుల్ హెలిక్స్, ద్వంద్వ హెలిక్స్. నెక్స్ట్ క్వశ్చన్, సెక్స్ క్రోమోజోములు కాకుండా ప్రతి మానవ కణంలో ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? Twenty four, twenty three pairs, twenty one pairs, twenty two pairs. దీనికి సరైన సమాధానం option D twenty two pairs. Next question, X Y జత సెక్స్ క్రోమోజోములు ఉన్న మానవుని ఏ విధంగా గుర్తిస్తారు? ఉభయలింగజీవి, ఫీమేలు, ఇంటర్సెక్స్, మేల్, మగ. దీనికి సరైన సమాధానం option D male. Next question, chromosome సిద్ధాంతాన్ని నిరూపించడానికి ఫ్రూట్ ఫ్లై పైన ప్రయోగాలు చేసింది ఎవరు? Mendel, Darwin, Weismann, Sutton and Morgan.
దీనికి సరైన సమాధానం option D Morgan and Sutton. Next question, Sutton మరియు మోర్గాన్ తన ప్రయోగాలను ప్రత్యేకమైన ఏ జీవిపై నిర్వహించారు? బఠానీ మొక్క, ఎలుక, కప్ప, డ్రోసోఫిలా పండ్ల ఈగ. దీనికి సరైన సమాధానం option D Drosophila fruit fly. Next question, ఆర్జిత లక్షణాల వారసత్వ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Acquired characters of inheritance proposed by Wallace, Mendel, Weismann, Darwin. ఆర్జిత గుణాల అనువంశికత సిద్ధాంతం option option D Charles Darwin. ఆర్జిత గుణాల దీనికి సరైన సమాధానము మనకి లామార్క్ అండి, జీన్ బాప్టిస్ట్ లామార్క్. సో దీనికి ఆన్సర్ సరి చేసుకోండి. ఆర్జిత గుణ లక్షణాల అనువంశికత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Jean Baptiste Lamarck. Next question, Lamarck సిద్ధాంతం తప్పు అని నిరూపించడానికి ఎలుకలపైన ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరు? Morgan, Darwin, Mendel, Weismann. Important bit అండి ఇది. దీనికి సరైన సమాధానం option D August Weismann. Next question, Charles Darwin ప్రయాణించినటువంటి ఓడ పేరేంటి? ఇంపార్టెంట్ అండి ఇది కూడా. What was the name of the ship in which Charles Darwin voyaged? Titanic, Endeavour, Vostok, H M S Beagle. దీనికి సరైన సమాధానము option D H M S Beagle. Next question, Darwin ప్రధానంగా ఏ సిద్ధాంతం ద్వారా ప్రభావితం అయ్యాడు? లాయల్స్ జియాలజీ, మెండల్ యొక్క వారసత్వము, లామార్క్ యొక్క పరిణామము, మాల్థస్ యొక్క జనాభా సిద్ధాంతం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి మాల్థస్ యొక్క population theory. Next question, Darwin పించు పక్షుల్లో వైవిధ్యాలను ఏ దీవిలో గమనించాడు? ఇంపార్టెంట్ బిట్ అనేది గ్యాలపోగస్, సుమత్రా, క్యారినరీ, క్యానరీ, ఇండోనేషియా. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి గ్యాలపోగస్ దీవులు అంటే దీనికి సరైన సమాధానము గ్యాలపోగస్. ఆప్షన్ డి ఇచ్చాడు, ఇండోనేషియన్ కాదు, గ్యాలపోగస్ దీవులు, option A correct answer. Next question, principles of zoology పుస్తకాన్ని ఎవరు రాశారు? Darwin, Morgan, Malthus, Lyell. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి చార్లెస్ లయల్. దీంట్లో మనకి ప్రొనౌన్సియేషన్ గుర్తుపట్టవచ్చండి. లయల్ అనగానే జియాలజీ అనగానే మనకి జియాలజీ అనేటటువంటి ఆ ప్రొనౌన్సియేషన్ చేస్తుంటే లయ లయల్ అనేటటువంటిది ప్రొనౌన్స్ అవుతుంది. జియాలజీ, లయల్.
సో దీనికి చార్లెస్ లయల్ ఇంపార్టెంట్ పెట్టండి. నెక్స్ట్ బలవంతుడే జీవిస్తాడు, ఉనికి కోసం పోరాటం మరియు సహజ ఎంపిక అనే భావన ఎవరు ప్రతిపాదించాడు? Survival of fitness, struggle for existence and natural selection. Survival of fittest యోగ్యతముల సార్థక జీవనము, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ మనుగడ కోసం పోరాటం, న్యాచురల్ సెలక్షన్ ప్రకృతి వర్ణము. ఈ విధంగా ఈ మూడింటిని ఎవరు ప్రతిపాదించారు? ఇంపార్టెంట్ అండి. Lamarck, Alfred Russel Wallace, August Weismann, Charles Darwin. దీనికి సరైన సమాధానం option D Charles Darwin important అండి. నెక్స్ట్ చార్లెస్ డార్విన్ పరిణామంపై రాసిన ప్రసిద్ధ పుస్తకం ఏంటి? ఇది ఇంపార్టెంట్ పెట్టండి. What is the name of the Charles Darwin famous book on evolution? Principles of Zoology, the Descent Man Descent of Man, Voyage of Beagle, Origin of Species. దీనికి సరైన సమాధానం option D Origin of Species, జాతుల ఉత్పత్తి. Next question, Alfred Russel Wallace తన అధ్యయనాలను ఏ ప్రాంతంలో నిర్వహించాడు? గాలపాగోస్, ఆఫ్రికన్ అమెజాన్ వర్షారణ్యము, ఇండోనేషియన్ దీవులు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఇండోనేషియన్ దీవులు. రస్సెల్ వాలిస్ ఇండోనేషియన్ దీవుల్లో చేశాడండి. నెక్స్ట్ క్వశ్చన్ థర్టీ ఫోర్, నిర్మాణంలో వేరుగా ఉండి కానీ పనితీరులో మాత్రం సమానంగా ఉండే అవయవాలు ఏమిటి? Structure is different but function is similar. ఇది దాన్ని ఏమని చెప్తారు? సమజాత అవయవాలు, homologous organs, vestigial organs, connecting links, analogous organs. నిర్మాణ సామ్య అవయవాలు నిర్మాణంలో వేరుగా ఉండి పనిలో ఒకే విధంగా ఉన్నట్లయితే, క్రియ ఒకే రకంగా ఉంటే క్రియాసామ్య అవయవాలు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఎనలాగస్ ఆర్గాన్స్. క్రియాసామ్య అవయవాలు, వీటిని ఎనలాగస్ ఆర్గాన్స్ అంటారు. సాదృశ్య అవయవాలన్న అనలాగస్ అన్న క్రియాసామ్య అవయవాలన్న ఒకటే. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణాలు సమానంగా ఉండి కానీ పనితీరులో వేరుగా ఉండే అవయవాలనే అంటారు. Structure is similar but function is different. Analogous క్రియాసామ్య అవయవాలు, వెస్టీజియల్ ఆర్గన్స్ అవశేష అవయవాలు, కనెక్టింగ్ లింక్స్, హోమోలాగస్ ఆర్గన్స్ నిర్మాణ సామ్య అవయవాలు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి హోమోలాగస్ ఆర్గన్స్ నిర్మాణ సామ్య అవయవాలు. నెక్స్ట్ క్వశ్చన్, శిలాజాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? జన్యుశాస్త్రము, ఆర్కియాలజీ, మానవ శాస్త్రము, పురాజీవ శాస్త్రము. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పేలియంటాలజీ, పురాజీవ శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, సరీసృపాలు మరియు పక్షుల మధ్య అనుసంధాన లింక్గా పరిగణించబడే జీవి ఏది? ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఇక్థియోస్టీగా, సీమురియా, స్పినోడాన్, ఆర్కియాప్టెరిక్స్.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఆర్కియోప్టెరిక్స్. మానవ పరిణామం యొక్క శాస్త్రీయ అధ్యయనాన్ని ఏమంటారు? Morphology, palaeontology, biology, anthropology. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి మానవ శాస్త్రం, ఆంథ్రోపాలజీ. నెక్స్ట్ క్వశ్చన్, మానవ శాస్త్రీయ నామం ఏంటి? Homo erectus, Homo habilis, Ramapithecus, Homo sapien. దీనికి సరైన సమాధానం option D Homo sapien. Next question, ఏ జీవి తరచుగా అవశేష అవయవాలు కదిలే మ్యూజియంగా సూచిస్తారు? Which organism is often referred to as a moving museum of vestigial organs? గుర్రము, తిమింగలము, కుందేలు, మానవుడు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి మానవుడు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడిలో ఎన్ని అవశేష అవయవాలు ఉంటాయి? యాభై, వంద, రెండు వందల యాభై, నూట ఎనభై. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి నూట ఎనభై. నెక్స్ట్ క్వశ్చన్, తొలి భూమి వాతావరణంలో లేని వాయువు ఏది? Methane, ammonia, hydrogen, oxygen. దీనికి సరైన సమాధానము option D oxygen. Next question, జీవం ఆవిర్భవించిందని శాస్త్రవేత్తలు విశ్వసించే ప్రదేశం ఏది? వాతావరణము, భూమి, పర్వతాలు, సముద్రము. ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఓషియన్, సముద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, జన్యుశాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Father of genetics Morgan, Darwin, Crick, Mendel. దీనికి సరైన సమాధానం option D Mendel. Next question, వంశపారంపర్యం యొక్క శాస్త్రీయ శాస్త్రాన్ని ఏమంటారు? The science of heredity is known as పరిణామ శాస్త్రము, స్వరూప శాస్త్రము, పిండ పిండశాస్త్రము, జన్యు శాస్త్రము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి జన్యు శాస్త్రము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంయుక్త బీజం తండ్రి నుంచి ఎక్స్ క్రోమోజోమ్ వారసత్వంగా పొందితే అది ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? ఫీమేల్, మేల్, ఇంటర్సెక్స్, హెర్మాఫ్రొడైట్, ఉభయలింగ జీవి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ ఫీమేల్. ఎందుకంటే తండ్రి నుంచి ఎక్స్ వచ్చింది కాబట్టి కంపల్సరీగా తల్లి దగ్గర ఎక్సే ఉంటుంది కాబట్టి ఎక్స్ ఎక్స్ కలిస్తే మనకి ఫీమేల్ వస్తుంది. నెక్స్ట్ ఫార్టీ సెవెన్, చాలా దగ్గర సంబంధం ఉన్న జీవుల సమూహాల్లో లక్షణాల్లో తేడాలను ఏమంటారు? పరిణామము, వంశపారంపర్యము, వారసత్వము, వైవిధ్యము. ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి వేరియేషన్, వైవిధ్యాలు. Next question, Gregor Johann Mendel తన ప్రయోగాలను దేని యొక్క తోటలో నిర్వహించాడు? యూనివర్సిటీ, ల్యాబ్, పరిశోధన ప్రయోగశాల, వృక్షశాస్త్ర సంస్థ, మఠము, మినిస్ట్రీ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి మినిస్ట్రీ.
మఠము. నెక్స్ట్ క్వశ్చన్, బఠానీ మొక్కల్లో విత్తనం రంగుకు సంబంధించి అది ఆధిపత్య లక్షణం ఏది? ఆకుపచ్చ, వైట్, బ్రౌన్, ఎల్లో. బఠానీ మొక్క what is the dominant trait in for seed colour in pea plant? Seed colour అంటే మనకి కలర్ తీసుకున్నట్లయితే ఎల్లో గ్రీన్ ఉంటాయి, రెండు ఎల్లో గ్రీన్ ఉంటాయి. ఎల్లోలో ఎల్లో గ్రీన్లో ఎల్లో అనేది డామినెంట్. సో కాబట్టి option D. Next question number యాభై, బఠానీ మొక్కల్లో విత్తన ఆకారానికి సంబంధించి ఆధిపత్య లక్షణం ఏది? డామినెంట్ క్యారెక్టర్ ఆకారం. రౌండ్ రింకిల్ ఉంటుంది కాబట్టి ఇక్కడ రింకులు ఒకటి ఉంది, ఓవెల్ ఉంది, పాయింటెడ్ ఉంది, రౌండెడ్ ఉంది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి రౌండ్. యాభై ఒకటి, బఠానీ మొక్కల్లో విత్తనానికి విత్తనం రంగుకు సంబంధించి అంతర్లక్షణం ఏది? రెసిసివ్ క్యారెక్టర్, అంతర్గత లక్షణం. మొక్కల్లో విత్తనం రంగు పసుపు, ఎరుపు, నారింజ, ఆకుపచ్చ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఆకుపచ్చ. నెక్స్ట్, బఠానీ మొక్కల్లో విత్తనం ఆకారానికి సంబంధించి అంతర్గత లక్షణం ఏది? ఆకారము గుండ్రని, ముడతలు. సో కాబట్టి గుండ్రని, ఓవెల్, నునుపు, ముడతలు. దీనికి సరైన సమాధానం option D wrinkled. Next question, బఠానీ మొక్కలో కాయకు కాయ రంగుకు సంబంధించి ఆధిపత్య లక్షణం ఏది? కాయ కాయ యొక్క రంగు dominant character yellow, brown, white, green. దీనికి సరైన సమాధానం option D green. Next question, బఠానీ మొక్కలో కాయ ఆకారానికి సంబంధించి అంతర్గత లక్షణం ఏది? కాయ అంతర్గత లక్షణం ఆకారం ఫుల్, రౌండ్, స్వాలెన్, కన్స్ట్రిక్టెడ్. దీనికి సరైన సమాధానం option D constricted. Next fifty five, పొడవైన మొక్క లక్షణాన్ని సూచించే ఆలీలిక్ ఎల్లీలిక్ జత ఏది? పొడవైన మొక్క small T small T, capital R capital R, small Y small Y, capital T capital T or capital T small T. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి. చూడండి, పొడవైన మొక్కల్లో పొడవు లక్షణానికి సంబంధించినటువంటి దాంట్లో ఇచ్చిన ఆప్షన్స్ రెండు స్మాల్ టీ అంటే అది పొట్టి, క్యాపిటల్ are capital R అంటే round, small Y small Y అంటే ఆకుపచ్చ. మరి ఇక్కడ తర్వాత క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ అనేది పొడవు, క్యాపిటల్ టీ స్మాల్ టీ అనేది కూడా పొడవే. Heterozygous, homozygous tall, heterozygous tall. Next question fifty six, పొట్టి మొక్క యొక్క లక్షణాన్ని సూచించే ఎల్లీలిక్ జత ఏది? Capital T small T, capital T capital T, capital Y capital Y, small T small T. So దీనికి సరైన సమాధానం option D small T small T. Fifty seven, Mendel ఏక సంకరణంలో ఎఫ్ టూ తరంలో దృశ్యరూప నిష్పత్తి ఎంత? Nine is to three is to three is to one, one is to two is to one, one is to one, three is to one. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి.
మెండల్ ఏక సంకరణలో option D three is to one అంటే దృశ్య రూప నిష్పత్తి. జన్యు రూప నిష్పత్తి అయితే one is to two is to one. Next fifty eight, జన్యువులు క్రోమోజోములపై ఉన్న భావనని ఏ జీవి ఉపయోగించి నిరూపించబడింది? జన్యువులు క్రోమోజోమ్పై ఉంటాయి అనేటటువంటిది భావనని ఏ జీవి పైన ఉపయోగించి కనుక్కున్నారు? బఠానీ మొక్క, ఎలుక, కప్ప, డ్రోసోఫిలా. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి డ్రోసోఫిలా. సో ఇవండి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి చాప్టర్ నుంచి ముఖ్యమైనటువంటి బిట్స్. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి అండి. వీడియోని మాత్రం లైక్ చేయట్లేదు. ఏది ఏ విధంగానైనా సరే అన్ని చాప్టర్లకు సంబంధించినటువంటి బిట్స్ మీకు అందించడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేస్తే ఇంకెక్కువ మొత్తంలో మీకు ఇలాంటి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా తర్వాత నెక్స్ట్ రౌండ్లో మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పేపర్ హార్డ్గా కూడా తయారు చేయడానికైనా మనం తయారు చేసే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి వీడియోని మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎక్కువ మంది షేర్ చేస్తూ ఉండే ప్రయత్నం చేస్తున్నట్లయితే మనం ఇంకా ఈ క్వశ్చన్ పేపర్ యొక్క కాఠిన్యత పెంచడం, ఇంకా తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి ఇంకా ఎక్కువ డెప్త్గా అనాలిసిస్గా బిట్లు తయారు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుందండి. Thank you అండి. Thank you for watching.